సో మస్తు బాధ అవుతుంది, చాలా కష్టపడి కొన్నా అండ్ చాలా ఇష్టంగా కొన్నా. అసలు నేను చెప్తున్నా కదా, ఇట్లా అవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అంత ఇష్టం ఉన్న బండి సడన్గా ఇట్లా అయ్యేసరికి నేను తర్వాత ఇక్కడ డ్యామేజ్ అయింది. సో ఇవన్నీ తీయాలి కాబట్టి వాళ్ళు తీశారు. సో నా బండి ఇట్లా చూస్తే నాకు బాధ అవుతుంది మళ్ళీ. సో గైస్ హలో అందరికీ. సో ఏమైందంటే నా కార్ యాక్సిడెంట్ అయింది. సో ఎట్లయిందంటే నేను ఒక దగ్గర పెట్టేసి ఉన్న బండి, సో లారీ వాడు వచ్చి సైడ్లో మొత్తం వేసేసి వెళ్ళిపోయిండు అనమాట. సో ఇప్పటికీ యాక్సిడెంట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ అవుతుంది. నేను ఇక్కడ ఇచ్చున్న బండి మీకు చూపిస్తాను నేను ఎట్లా యాక్సిడెంట్ అయింది ఏమైంది అని చెప్పేసి. సో ఏమంటారు కదా, గాచారం గాన్ మారితే కుదా క్యా కరేగా అన్నట్లు ఉంది నా పరిస్థితి. సో అన్నీ నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి. సో అట్లుంది. సో లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను మీకు, అన్నీ గుర్తొస్తున్నాయి <laughs> ఇప్పుడు నాకు వచ్చే అంటే మీకు చూపిస్తా, ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపిస్తా. సో ఏ విధంగా డ్యామేజ్ అయింది బండి, ఏమేం చేస్తున్నారు అనేది. సో నేను ఇప్పుడు అంటే ఇక్కడ ఇచ్చేసి 10 డేస్ అవుతుంది, ఇంకా అవ్వలేదు. సో కొన్ని పార్ట్స్ తెప్పించారంట. సో ఈరోజు అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. సో గైస్ చూడండి, లోపలికి వెళ్తున్నా, చూపిస్తా మీకు. సో ఇది ఉప్పల్లో ఉంటుంది, ఉప్పల్లో అయితే ఇచ్చిన ఇది నేను. ఇది నా బండి. సో లెఫ్ట్ సైడ్లో మొత్తం కొట్టేసి వెళ్ళిపోయారు. బై తోడా ఆటనా ఈడ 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 తాకింది, ఈ పార్ట్ పోయింది, తర్వాత ఇది పోయింది. సో ఇది రైట్ సైడ్లో ఉంది కదా, ఇది పోయిందన్నమాట. సో బాడీకి తాకింది. నేను మీకు పెడతాను వీడియో, ఆల్రెడీ పెడతా అది. సో ఈ డోర్ కూడా పోయింది. అండ్ ఇది కొంచెం డ్యామేజ్ అయింది, ఇది కొత్తది వేస్తున్నారు. సో ఇవన్నీ ఇవి చేయాలంటే ఇవి అద్దాలు అవి తీయాలి కాబట్టి అవి తీసిరనమాట. సో ఆగిన బండిని వచ్చి గుద్దుడు అంటే ఎట్లుందంటే, అదృష్టం బాగాలేకపోతే అరటి పండు తిన్నా పళ్ళు ఊడిపోతుందంట. సో మనం ఇంత మెత్తగున్న అరటి పండు తిన్నా పళ్ళు ఊడిపోతుందంట అదృష్టం బాగాలేకపోతే. సో ఆగున్న బండిని గుద్దేసి పోయిర్రు. ఇగో ఇట్లా ఉంది పరిస్థితి. సో మస్తు బాధ అవుతుంది, చాలా కష్టపడి కొన్నా అండ్ చాలా ఇష్టంగా కొన్నా.
ఏం చేయలేం, కొన్ని కొన్నిసార్లు అట్లా అయితేనే ఉంటుంది. సో గైస్ అందుకే నేను లాస్ట్ కొన్ని రోజులుగా ఇగో ఇదే పాట కదా అది
This side part. This side part.
ఇక్కడ ఇక్కడ
Right, okay.
ఇక్కడ నుంచి కట్ చేయ, ఇది ఇక్కడ తాకింది, ఇది డ్యామేజ్ అయింది, తర్వాత ఇక్కడ డ్యామేజ్ అయింది. సో ఇవన్నీ తీయాలి కాబట్టి వాళ్ళు తీశారు. సో నా బండి ఇట్లా చూస్తే నాకు బాధ అవుతుంది మళ్ళీ. సో ఇది గైస్, సో అందుకే నేను కొన్ని రోజులుగా నాకు నా బండి మీకు కనిపిస్తలేను, వేరే కార్లో తిరుగుతున్నా. సో ఇది పరిస్థితి. సో భయ వాళ్ళు రేపు ఎల్లుండి ఇస్తామని చెప్పేసి అన్నారు. సో అయిపోతే హ్యాపీ. సో గాయస్ దాంతోపాటు ఏంటంటే వినయన ఇక్కడ గీకింది కదా, సో వినయన గీకింది కూడా చేపించేస్తున్నా క్లియర్గా. అండ్ నేను నవ్వుతున్నా కానీ నాకు మస్తు బాధ అవుతుంది లోపల. సో కొత్త బండి చాలా ఉంటుంది, మస్తు బాధ అనిపిస్తుంది. సో కానీ ఏం చెప్పలేకపోతున్నా, ఏం చేయలేం కదా. సో ఇది, సో ఇట్లా అయింది. అండ్ అసలు నేను చెప్తున్నా కదా, ఇట్లా అవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేను నా కొత్త బండి నాకు మస్తు ఇష్టం ఉంటుండే. నేను ఏడికి పోయినా నేనే తిరుగుతుండే, ఏమన్నా ఫ్రెండ్స్ అడిగినా ఇవ్వకపోతుండే, నేను అస్సలు ఇవ్వకపోతుండే, ఏదో ఒక రీజన్ చెప్పేస్తుండే. సో అంత ఇష్టపడి కొన్నా నేను. అరే నా బండి వేరే వాళ్ళు నడిపితే నాకు నచ్చదు, నడిపితే నేనే నడపాలన్నట్లు ఉండేది. సో అంత ఇష్టం ఉన్న బండి సడన్గా ఇట్లా అయ్యేసరికి నేను ఓకే ఎవరికేం చెప్పలేదు. బట్ నేనైతే చాలా బాధపడ్డా. అండ్ నాకు ఇంకో బైక్ కూడా లేదు, ఏం లేకుండే. సో వేరే కారు మా బావది ఉండే, సో అది కంటిన్యూ చేస్తున్నా. సో ఇంకో 2-3 డేస్ పడుతుందంట ఇది. సో అప్పటి వరకు చూడాలి మరి. బట్ మీకేమనిపిస్తుంది అంటే ఎవరికైనా బాధ ఉంటుంది, బట్ ఏం చేయలేం. ఇంకా యాక్సిడెంట్ అంటేనే ఇప్పుడు వాళ్ళేం నా శత్రువులేం కాదు. సో అందుకే వాళ్ళని నేను ఏమనలే. సో జస్ట్ మాట్లాడేసి ఇంకా ఏమవుతుందో చూసేది అది తర్వాత సంగతి అనుకో. బట్ ఎందుకంటే యాక్సిడెంటల్గా అయింది, యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా అయిపోయేది. సో వాళ్ళేం నా శత్రువులు కాదు కాబట్టి వాళ్ళని కూడా ఏమనలే. సో కొంచెం క్లైమ్ చేసేసుకుంటున్నాను నేను. అండ్ కొంచెమే తాకింది కానీ ఇవన్నీ తీశారు, ఎందుకంటే అవి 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 మంచిగా పెట్టాలి, కొత్త పార్ట్స్ పెట్టాలంటే ఇవి తీయాలి కాబట్టి. సో అది ఇది సంగతి. అండ్ మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి ఎప్పుడైనా మీకు అట్లా అయినప్పుడు మీకు ఏమనిపించింది అనేది. సో కామన్ ఇంకా రోడ్లు అన్నంగా మనుషులు అన్నంగా దెబ్బలు తాకుతుంటాయి, బండ్లు అన్నంగా యాక్సిడెంట్లు అవుతుంటాయి. సో నేను కొంచెం బ్రేవ్గా ఆలోచించిన, మరీ బాధపడుకుంటూ కూర్చోవడం ఎందుకు అని చెప్పేసి నా వీడియోస్ చేసుకుంటూ తర్వాత నా పని నేను కంటిన్యూ చేసుకుంటున్నా, అది మ్యాటర్.
ఏం చేస్తాం, ఏం చేయలేం. సో గైస్ వీళ్ళందరూ మన కార్ గురించే మాట్లాడుతున్నారు. సో ఎట్లా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి. సో గైస్ ఇదేంటంటే ఇంతకుముందు యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ తీసిన వీడియో అన్నమాట. సో ఏ విధంగా తాకింది, ఎక్కడ సైడ్ తాకింది, తర్వాత బండి ఎడ్జ్లో ఏ విధంగా తాకింది అంటే యూటర్న్ దగ్గరలో పెట్టా, దాంట్లో నా మిస్టేక్ కూడా ఉంది అండ్ వాళ్ళ మిస్టేక్ కూడా ఉంది. సో ఇద్దరు మిస్టేక్ ఉంది కాబట్టి మాట్లాడుకున్నాం, ఏం గొడవ పడలేదు. ఎంత మీరు ఎంతో కొంత పెట్టేసుకోండి, మేము ఎంతో కొంత పెట్టేసుకున్నాం, ఆ విధంగా మాట్లాడుకున్నాం. తర్వాత అయితే క్లెయిమ్ చేసుకున్నాం అనుకోండి ఇన్సూరెన్స్ కొంచెం. సో ఈ విధంగా అయింది. అండ్ సో పార్కింగ్ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త పెట్టండి అండ్ కొంచెం లోపల పెట్టండి. రోడ్ల మీద మనం పెట్టేసినాం ఏం కాదు అనుకున్నా కొన్ని కొన్నిసార్లు ఈ విధంగా అవుతుంది, మనమే బాధపడాల్సి వస్తుంది మళ్ళీ. సో ఈ విధంగా అవుతుంది. సో బండ్లు కొంచెం చూసి పార్క్ చేయాలని చెప్పేసి దీని ద్వారా నేను నేర్చుకున్నా, కొంచెం లోపల పెట్టాలి, కొంచెం బండ్లు జాగ్రత్త ఉండాలి అని చెప్పేసి. ఎందుకంటే ఇట్లా అయినప్పుడు మస్తు బాధ అనిపిస్తుంది. అంటే చేతిలో సడన్గా బండి ఉండదు, తర్వాత టైం పడుతుంది, ఆ పార్ట్స్ తెప్పేయడానికి టైం పడుతుంది, ఈ విధంగా చాలా లేట్ అయిపోతుంది, అందుకే అన్నమాట. సో ఏం లేదు గైస్, బీ కేర్ అంతే. తర్వాత ఇక్కడ డ్యామేజ్ అయింది. సో ఇవన్నీ తీయాలి కాబట్టి వాళ్ళు తీశారు. సో నా బండి ఇట్లా చూస్తే నాకు బాధ అవుతుంది మళ్ళీ. అసలు నేను చెప్తున్నా కదా, ఇట్లా అవుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏం చేస్తాం, ఏం చేయలేము. సో గైస్ వీళ్ళందరూ మన కార్ గురించే మాట్లాడుతున్నారు. సో ఎట్లా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి.